హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో లాస్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అనేది కటింగ్ అనేది చూపించాను కదండి. ఈ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఈ మోడల్కి వచ్చేసి ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ ఒకటే చూపిస్తున్నానండి, ఫ్రంట్ మోడల్ ఒకటే చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ లైనింగ్ ఒరిజినల్ కూడా అటాచ్మెంట్ చేసేసుకుని చుట్టూ ఎగస్ట్రాలు అనేవి కట్ చేసేసుకుని రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి పైపింగ్ వేస్తాం కాబట్టి రెండు వైపులా కూడా ఉక్సులు పట్టి తాళ్ళు పట్టికి నేను క్లాత్ అనేది కట్ చేస్తున్నాను. తర్వాత కింద కూడా పట్టీలా వేస్తానండి, పైపింగ్ అనేది వేయను. అందుకే ఈ లైనింగ్ క్లాత్ కూడా కట్ చేసేసాను. ఉక్సులు పట్టి తాళ్ళు పట్టీకి వచ్చేసి మనం ఒరిజినల్ క్లాత్తో లైనింగ్ అటాచ్ చేసి వేస్తాం కాబట్టి ఇలా ఒరిజినల్ పీసులు ఉన్న పీసులని ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నానండి. ఇది నేను తాళ్ళు పట్టీ కోసం రెడీ చేస్తున్నాను. ఇలా అటాచ్ చేసేసుకుని పైన కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకుని లైనింగ్ అనేది అటాచ్ చేసేస్తున్నానండి. ఈ తాళ్ళు పట్టీ కోసం రెడీ చేస్తున్నాను. ఇది ఇలా లైనింగ్ వేసుకోవడం వల్ల మనకి స్టిఫ్నెస్ అనేది వస్తుందండి ఒరిజినల్ పార్ట్కి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకుని ఇలా తిప్పుకుని నేను తాళ్ళు పట్టీ అనేది వేసేస్తున్నాను. దీన్ని ఇలా పై వైపు తిప్పుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అనేది వేసేసుకోవాలి. పైన పైపింగ్ వస్తుంది కాబట్టి మోడల్ ఉంది కాబట్టి అందుకే నేను ఫస్టే ఉక్సులు తాళ్ళు పట్టి వేసేస్తున్నానండి. చాలా ఈజీగా సింపుల్గా స్టిచ్ చేసేయచ్చు. ఇలా నీట్గా వచ్చేలాగా పెట్టుకుని స్టిచ్ అనేది వేసేసుకుని తాళ్ళు పట్టీకి డబుల్ స్టిచ్ అనేది వేసేసుకుని ఎక్స్ట్రాలన్నీ కట్ చేస్తానండి. ఇప్పుడు ఉక్సులు పట్టీ కూడా డబుల్ ఫోల్డ్ చేసుకుని లైనింగ్ వచ్చేసి ఇలా స్టిచ్ చేసుకుని మధ్యలో చిన్న ఫోల్డ్ అనేది వచ్చేలాగా మడత పెట్టుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మడత పెట్టుకుంటే మనకి ఫినిషింగ్ లుక్ అనేది స్ట్రైట్గా రాకుండా కొంచెం వంపుగా వస్తుందండి ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల. ఇలా పైన కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకుని ఇక్కడ కూడా ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నానండి. ఉక్సులు పట్టి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ రెండు ఈక్వల్గా పెట్టుకుని ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పార్ట్కి అనేది నేను ఆల్రెడీ క్రాస్ పీసులు రెడీ చేసుకుని ఉంచుకున్నానండి. ఇలా పైపింగ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ పైపింగ్ వేయడం వల్ల మంచి లుక్ అనేది ఉంటుందండి. తర్వాత లైనింగ్ పైపింగ్ ఓపెన్ చేసుకుని ఇలా లోపల వైపు ఉన్న క్లాత్కి ఇలా టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇలా టక్ పెట్టుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చివరికి వచ్చాక లోపలికి అనేది చిన్న ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అనేది వేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి. క్రాస్ పీసులు అనేవి మనం రెడీ చేసుకుని ఉంచుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది.
ఇప్పుడు ఈ రెండు ఈక్వల్గా వచ్చే లేదో చెక్ చేసుకున్నాక ఏదైతే మనం మోడలు రెండు పార్ట్లు కట్ చేసుకున్నాం కదండి, వీటికి ఏంటంటే ఇలా వంపుగా ఉన్న సైడు పైపింగ్ అనేది వేసుకోవాలి. స్ట్రైట్గా ఉన్న సైడ్ వచ్చేసి మనకు ఆర్మ్ హోల్ సైడ్ వెళ్ళిపోతుంది. యువతల సైడ్ వచ్చేసి మనం పైపింగ్ అనేది వేసుకున్నామంటే మంచి లుక్ అనేది ఉంటుంది. కొంచెం స్లోగా వేసుకోవాలండి. వంపు అనే దగ్గర హుగ్గులు రాకుండా జాగ్రత్తగా నీట్గా వేసుకోవాలి. ఇలా దీనికి కూడా పైపింగ్ వేసేసుకున్నాక టక్స్ అనేది పెట్టుకోవాలండి. కంపల్సరీ టక్స్ అనేది పెట్టుకుంటేనే మనకు హుగ్గు రాకుండా నీట్గా వస్తుంది. ఇలా చుట్టూ కూడా నేను టక్స్ అనేది పెట్టేస్తున్నాను. ఇలా టక్స్ పెట్టేసుకున్నాక వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ కూడా చూసుకుని జాగ్రత్తగా లాక్కుని వేసుకోవాలండి, లేకపోతే కనుక హుక్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. పైపింగ్ చూడండి, ఎక్కడ హుక్ అనేది రాలేదు కదండి. టక్స్ పెడితే హుక్ అనేది రాకుండా నీట్గా వస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసుకుని స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఇలా స్టిచ్ అనేది వేసేసుకున్నాక చాలా నీట్గా వచ్చింది కదండి. నెక్స్ట్ కూడా ఇలాగే వేసుకోవాలి, రెండో వైపుది కూడా. దీనికి కూడా డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్నాక రెండు ఈక్వల్గా పెట్టుకుని చూసుకుంటే మీకు తెలుస్తుందండి నీట్గా వచ్చిందా లేదా అని. ఎక్కడ మనకి హుక్ అనేది రాలేదు కదండి, చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ప్రిన్సెస్ కట్కి సైడ్ పార్ట్స్ ఉంటాయి కదండి, అవి మనం అటాచ్మెంట్ అనేది చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇవి కన్ఫ్యూజ్ లేకుండా లెఫ్ట్ రైట్ కరెక్ట్గా వచ్చేలా పెట్టుకుని స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు వీటికి కూడా డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వీటికి కూడా డబుల్ స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఇలా స్టిచ్ వేసుకున్నాక ఎక్స్ట్రా ఉన్న పార్ట్లన్నీ కూడా కట్ చేసేసుకోవాలండి. రెండు ఈక్వల్గా పెట్టుకుని ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోవాలి. చిన్నది ఎక్స్ట్రా వచ్చిందండి, అందుకే అది కట్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడ పైపింగ్ కన్నా ఇలా పట్టీలా వేసుకుంటే బెస్ట్ అండి. ఫ్రంట్ సైడ్ షేప్ పట్టీ కొంచెం ఫ్రంట్ సైడ్ షేప్ బెల్ట్ లాగా ఉంటుంది.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకుని స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ మనకి స్టిచ్ అనేది వచ్చి ఇక్కడ ఏంటంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకుని వేసుకున్నామంటే చాలా నీట్గా వస్తుందండి ఫినిషింగ్ లుక్ అనేది. ఇలా రెండో పార్ట్ని కూడా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఎక్కడైతే మనం ప్రిన్సెస్ కట్ జాయిన్ చేసామో అక్కడ ఇలా ఫ్రిల్ అనేది మడత అనేది పెట్టానండి. ఎందుకంటే నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది, స్ట్రైట్గా రాకుండా కొంచెం వంపు అనేది వస్తుందండి అలా పెట్టడం వల్ల. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.